Hello guys, hi, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా అనమాట. ఏంటో రెడీ అయింది అనుకుంటున్నారా? మనం పెళ్ళికి వెళ్తున్నాం అనమాట. పెళ్ళంటే అలాంటి ఇలాంటి పెళ్ళి కాదు, మన అట్లాంటాలో శివపార్వతుల కళ్యాణంకి వచ్చాం అనమాట ఫ్రెండ్స్ అందరం కలిసి. అసలు అదేంటో కానీ ఎన్ని టెన్షన్స్ ఉన్నా ఏమున్నా కానీ టెంపుల్కి వస్తే చాలు అన్నీ పోయినట్టు అనిపిస్తుంది కదా. నాకైతే శివయ్యని చూసిన వెంటనే అసలు కళ్ళల్లో నుంచి వాటర్ ఆగవన్నమాట. అదేంటో తెలియదు నాకే. అసలు అంటే మనం ఎక్కడికి వెళ్ళినా కానీ మన ట్రెడిషన్స్ని మాత్రం మర్చిపోకూడదు అంటారు కదా. ఈరోజు గుడిలో నాకైతే అదే అనిపించింది. అసలు ఎంతమంది ఉన్నారంటే జనం కనీసం నుంచోడానికి కూడా ఖాళీ లేదనమాట. ఇంతమంది అట్లాంటాలో నాకు తెలియకుండా ఎక్కడి నుంచి వచ్చారా అని అనుకుంటూ ఉన్నాను నేనైతే. అంటే మన వాళ్ళే కాదు, ఫారినర్స్ కూడా ఎంతో ఇంట్రెస్ట్గా వచ్చి చూస్తున్నారనమాట స్వామివారి కళ్యాణాన్ని. అంటే పక్కనే ఉన్న బాలాజీ టెంపుల్ చూస్తుంటే నాకైతే తిరుపతి వైబ్సే వస్తున్నాయి అనమాట. ఇంకా ప్రసాదం దగ్గరికి వెళ్ళానమాట. అక్కడ చూస్తే అక్కడ కూడా క్యూయే ఉంది. ఇంకా అన్నీ ఇలా రాసి పెట్టున్నాయి అనమాట. మేమైతే అన్నీ ఒక్కోటి ఒక్కోటి ఇచ్చేసాము ఆర్డర్. ఇక్కడ ఫారినర్స్ కూడా వచ్చి తింటున్నారనమాట. వీళ్ళని చూసినప్పుడే కొంచెం భలే అనిపించింది కదా, మన ట్రెడిషన్స్ని ఫాలో అవుతా వాళ్ళు కూడా వచ్చి అలా పార్టిసిపేట్ చేస్తానంటే. ఇంకా అన్నీ తీసుకొని వాయించి పడేసామన్నమాట. అన్ని రకాలు ట్రై చేసాము. నాకైతే ఫుడ్ మాత్రం బాగా నచ్చింది. ఇంకా అదన్నమాట సంగతి. టాటా.